విధంగా ఇక్కడ ఈ భూపాలపల్లికి ఇంకా మనము ఒక పదిహేను కోట్లు గౌరవశ్రీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారితో మున్సిపల్ డెవలప్మెంట్ కొరకు మంజూరీ జీవో కూడా వచ్చింది. గౌరవశ్రీ మన జిల్లా మంత్రి దుద్దిళ్ల శ్రీధర్ బాబు గారితో పదకొండో తారీఖు నాడు పదకొండు లేక పన్నెండు శంకుస్థాపన కూడా చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఈ యొక్క భూపాలపల్లిలో మార్కెట్ కొరకు జిల్లాలో మార్కెట్ లేదు. మార్కెట్ స్థలము అలాట్మెంట్ కాగానే ముఖ్యమంత్రి గారిని, వ్యవసాయ శాఖ మంత్రి గారిని మార్కెట్ కొరకు మనము ప్రతిపాదనలు పంపాం. అది కూడా మంజూరు దశలో ఉంది. కోర్టు బిల్డింగ్ కూడా ఎనభై ఏడు కోట్లు భూపాలపల్లిలో ఏదైతే స్థలం ఇచ్చారో ఆ యొక్క కృష్ణా కాలనీ ప్రాంతంలో ఎనభై ఏడు కోట్లు మరి కోర్టు భవనానికి కూడా మంజూరు కావడం జరిగింది. టెండర్ కూడా కాల్ పర్చేస్ చేయడం జరిగింది. అదేవిధంగా మేము ఇక్కడ ఎంఆర్ఆర్ గ్రాంట్ గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వంలో జూలై ఇరవై ఏడవ తారీఖు నాడు, అంటే అప్పటికి ఇంకా ఐదు నెలల ఇరవై రోజులు ఉంది వాళ్ళ ప్రభుత్వం, నూట ఇరవై నాలుగు చెరువులు దిగి, అదేవిధంగా పంచాయతీరాజ్ రోడ్లు, ఆర్అండ్బి రోడ్లన్నీ కూడా మొత్తం బ్రీచ్ అయ్యి ఆరుగురు మనుషులు కొట్టుకపోయి నలభై వేల ఎకరాల్లో ఇసుక మెట్టలు పెడితే పదకొండు వందల మంది పశువులు చనిపోతే కనీసం ఒక్క పశువును కూడా కొనివ్వలేదు. నూట ఇరవై నాలుగు చెరువులు ఒక్క గండి కూడా ఇసుక బత్త నింపి పోయలేదు. అప్పటి ముఖ్యమంత్రి వచ్చి చూడలేదు. అంటే అరవై మూడు సెంటీమీటర్లు అంటే స్వతంత్రం వచ్చిన కాడి నుంచి కూడా అంత బీభత్సమైనటువంటి వర్షం ఏనాడు కూడా లేదు. అంటే తెలంగాణ ప్రజల శ్రేయస్సు అప్పటి బీజేపీ కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి వచ్చిండు, ప్రగల్భాలు పలికిండు, మా నిధులన్నీ కూడా తొమ్మిది వందల కోట్లు విపత్తు పైసలు ఉన్నాయి, రాష్ట్ర ప్రభుత్వం వాడుకున్నది కక్కిస్తా అభివృద్ధి చేస్తానని కానీ వాళ్ళు కూడా ఒక రూపాయి ఇవ్వలేదు. నేను ఎమ్మెల్యే అయిన తర్వాత ఇంటికో గేదెను మోరచ్చపల్లె బాధితులకు కొనిచ్చి పదిహేను వేల రూపాయలు ఇంటికి ఇప్పించి నూట ఇరవై నాలుగు చెరువులకు ఇరవై తొమ్మిది కోట్ల డెబ్బై లక్షలు మంజూరు చేసి శాశ్వత పనులు శాశ్వత పనులు చేసి ఈరోజు పంట ఎన్నడూ కనివిని ఎరగని రీతిలో ఈ భూమి పుట్టిన కానించి మొదటిగా దిగుబడి వచ్చేటువంటి జిల్లా భూపాలపల్లి జయశంకర్ జిల్లా. ఎక్కువ పంటలు పండించినటువంటి ఘనత కాంగ్రెస్ ప్రభుత్వానికి రేవంత్ రెడ్డి నాయకత్వంలో చేయడం జరిగిందని మీకు ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అంతేకాదు, అప్పుడు మనిషి కొట్టుకపోయి ఒక మనిషికి ఐదు లక్షలు ఎక్స్గ్రేషియా అయిపోతే అది కూడా మంజూరు చేశాం. ఆ ఐదు లక్షలు కూడా ఇప్పిస్తున్నాం. అదేవిధంగా ఈ యొక్క సిఆర్ఆర్ లో రోడ్ల నిర్మాణం, బ్రీచ్ అయిన రోడ్లు అరవై ఐదు కోట్లు తెచ్చారు గ్రామీణ ప్రాంత రోడ్లు. ఆర్అండ్బి నిధుల ద్వారా సుమారు అరవై ఐదు కోట్ల రూపాయలు తీసుకొచ్చారు. ఈ రోడ్లతో టెండర్లు కూడా అయిపోయినాయి, పనులు కూడా ప్రారంభించడం జరుగుతుంది. కోట్ల రూపాయల నిధులను ముఖ్యమంత్రితో నా పీరియడ్ అయ్యేంత లోపు ఆ రోడ్డును కూడా పూర్తి చేయిస్తానని మీకు ఈ సందర్భంగా తెలియజేస్తూ, అదేవిధంగా జెన్కో సిఎస్ఆర్ నుంచి కూడా ఒక మూడు కోట్ల రూపాయలు అంగన్వాడీ భవనాలకు తీసుకొచ్చాం. అదేవిధంగా గతంలో జెన్కో సిఎస్ఆర్ నిధులు, సింగరేణి సిఎస్ఆర్ డిఎంఎఫ్టి నిధులు, మంత్రులు సెక్రటరియట్ ముందు సింగరేణి సౌజన్యంతో మేము లైట్ వెలిగిస్తున్నాం, రోడ్లు వేస్తున్నామని చెప్పడం జరిగింది. అదేవిధంగా ఇవన్నీ ఈ నిధులను ఇక్కడనే ఖర్చు పెట్టే విధంగా ముఖ్యమంత్రి గారిని కోరాం. తప్పకుండా అవకాశాన్ని కల్పిస్తున్నారు. కనుక ఈ విషయాలన్నీ కూడా చెల్పూర్లో బస్ స్టాండ్ యాక్సిడెంట్స్ బాగా అవుతున్నాయి. ఐదు కోట్ల రూపాయలతో చెల్పూర్ నుంచి భూమి కూడా తీసుకున్నాం, వన్ ఎకర్. ఐదు కోట్ల రూపాయలతో బస్ స్టాండ్ నిర్మాణం కూడా చేపట్టడం జరుగుతుంది. ఇక్కడ ఇంకా కిరాయికి ఉన్న అద్దె భవనాల్లో ఏదైతే ఎస్సీ హాస్టల్స్ కానీ, బీసీ హాస్టల్స్ కానీ, పీజీ కాలేజీకి భవనం లేక, అదేవిధంగా మైనార్టీ స్కూల్, మైనార్టీ జూనియర్ కళాశాలలు కూడా తాపత్రయపడుతున్నారు, మా ఇంట్లోనే ఉండాలి, మేమే కిరాయి తీసుకోవాలని. మన కలెక్టర్ ఆఫీస్ ఒక మినీ సెక్రటరీగా ఉంది, పాత కలెక్టర్ ఆఫీస్ ఖాళీగా ఉంది. ఆ ఖాళీగా ఉన్న భవనాల్లోకి మార్చాలంటే మేము పార్టీలు మారుతాం అని మా మంత్రుల దగ్గర తిరుగుతున్నారు కొంతమంది. కనుక నేను ఒకటే కోరుతున్నా, దీన్ని పదకొండుకో పన్నెండుకో ఆ రెండు భవనాలను కూడా కలెక్టర్ ఆఫీస్ మారుస్తాం. శాశ్వతంగా గాంధీనగర్ గుట్ట మీద మంజూరు అయింది. అది మంజూరు పద్దెనిమిది నెలల్లో పూర్తయితే సొంత భవనాలు కూడా తీసుకొస్తారు. భూపాలపల్లి మహిళా డిగ్రీ కళాశాల ఎనిమిది లక్షల కిరాయితో హన్మకొండ ముడ్డేపల్లి ప్రాంతంలో నడుపుతున్నారు.
దాన్ని కూడా అతి త్వరలో తీసుకొచ్చి ఇక్కడ మరి పేద పిల్లల కొరకు విద్యను మరి ఈ యొక్క బిల్డింగ్ భవనాన్ని కూడా పూర్తి చేయడం జరుగుతుంది. కనుక ఇవంతా కూడా మా కార్యకర్తల కృషి, నియోజకవర్గ ప్రజల ఆశీర్వాదం, పత్రికా మీడియా సోదరుల సహకారం, కార్మికులు, కర్షకులు అన్ని వర్గాల సహకారంతో మరి మన గౌరవశ్రీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి మంత్రుల సహకారంతో మరి ఇవన్నీ కూడా మనము పనులను చేసుకోవడం జరిగింది. ఇంకా డిబిఎం థర్టీ ఎయిట్ దేవాదుల నుంచి రామప్ప, రామప్ప నుంచి మనకు గోరికొత్తపల్లి డిబిఎం థర్టీ ఎయిట్ కెనాల్కు ఒక మూడు వందల కోట్లతో.